నమస్కారం, patriji ధ్యాన మహిళ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు ధరణి ప్రగడ దీప్తి. నేను yoga టీచర్ మరియు ముద్రల్లో రీసెర్చర్. ఈరోజు మనము గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాము. నార్మల్ డెలివరీ కోసం ప్రెగ్నెంట్ లేడీస్ నార్మల్ డెలివరీ అవ్వడానికి ఏమైనా చేయొచ్చా అంటే ఖచ్చితంగా మంచి సొల్యూషన్స్ ఉన్నాయండి yoga ముద్రలో. అయితే ముందుగా ప్రెగ్నెంట్ లేడీస్ ప్రెగ్నెన్సీ రాగానే చేసుకునే ముద్రలు కొన్ని ఉంటాయి. అవి మనం తర్వాత ఎపిసోడ్స్లో చూద్దాము. ముందు డెలివరీ టైం దగ్గర పడేటప్పుడు, ముఖ్యంగా 8th month start అవ్వగానే గుర్తుపెట్టుకోండి, 8th month start అవ్వగానే ఒక ముద్ర ఉంటుంది, అద్భుతమైన ముద్ర. అది రోజు గనక మీరు ప్రాక్టీస్ చేస్తే మీకు నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్స్ 90% ప్లస్ ఛాన్స్ అండి. 90% ప్లస్ ఉంది, ఇంకా ఎక్కువే ఉంది, 100 కూడా చెప్పొచ్చు, కానీ నేను కమిట్ అవ్వను ఎందుకంటే లాస్ట్ 10% నేను దేవుడికి వదిలేస్తాను. సో ఇప్పటిదాకా నేనే చాలా మందికి ఈ సలహా ఇచ్చి, యాక్చువల్లీ ఈ ముద్రల్లో నిష్ణాతులు నా గురువు గారైన శ్రీ ధరణి ప్రగడ ప్రకాష్ రావు గారు రీసెర్చ్ చేసి చెప్పిన ముద్ర ఇది. ఆయన ద్వారా ఎంతో మంది బెనిఫిట్ అయ్యారండి. అయితే నేను ఆయన శిష్యురాల్లాగా కంటిన్యూ చేస్తున్నాను ఆయన లెగసీని. సో ఈ ముద్రతోటి నేను డైరెక్ట్గా చాలా మంది లేడీస్లో రిజల్ట్స్ చూశాను. ఎందుకంటే నేను ప్రెగ్నెన్సీ yoga ట్రైనర్ని కూడా, international certified pregnancy yoga trainer. So నేను ఈ ముద్రని యూజ్ చేస్తాను నా స్టూడెంట్స్కి. వాళ్ళకి నేను సలహా ఇచ్చి ప్రతిరోజు నేను వాళ్ళతోటి నేను చేయించే yoga తో పాటు వాళ్ళకి హోంవర్క్ ఇస్తాను. వాళ్ళు ఓన్గా చేసుకునేవి కొన్ని ఉంటాయి, గురుముఖత చేసుకునేవి కొన్ని ఉంటాయి. సో వాళ్ళకి ఇచ్చే హోంవర్క్లో ఖచ్చితంగా ఈ ఈజీ డెలివరీ అయ్యే ముద్రని కూడా ఇంక్లూడ్ చేస్తాను. ఇది ప్రతి ఒక్కళ్ళు సేఫ్గా చేసుకోవచ్చు, చాలా చక్కటి రిజల్ట్స్ ఉంటాయి. ఫస్ట్ టైం నాకు సి సెక్షన్ అయిందండి, ఇప్పుడు నాకు ఆ ముద్ర పనిచేయదేమో అని చాలా మంది ఫోన్లు చేస్తారు నాకు. అది అంతా మర్చిపోండి, పాస్ట్ is past. ఇప్పుడు మీకు మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంది. నిన్నేదో జరిగిందని ఇవాళ కూడా అదే జరుగుతుందని గ్యారంటీ ఏమి ఉండదు. సో ఒకసారి సి సెక్షన్ అయితే ఇంకెప్పటికీ లైఫ్ లాంగ్ సి సెక్షన్ అనే మైండ్లో నుంచి తీసేయండి. చాలా మంది డాక్టర్స్ కూడా చెప్తారు, అమ్మ మీకు ఫస్ట్ టైం అయింది కాబట్టి సెకండ్ టైం సి సెక్షన్కే ప్లాన్ చేసుకోండి అని. కానీ మీరు ట్రై చేయండి, ఈ ముద్ర ట్రై చేయండి. ఫస్ట్ టైం సి సెక్షన్ అయినా సెకండ్ టైం నార్మల్ డెలివరీ అయిన వాళ్ళు కూడా ఉన్నారు నా స్టూడెంట్స్లో. సో ఈ ముద్ర అనేది ఖచ్చితంగా పనిచేస్తుంది. ముద్రలోకి వెళ్లే ముందు మనం ప్రెగ్నెంట్ లేడీస్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా చూద్దాం. ప్రెగ్నెంట్ లేడీస్ ప్రతిరోజు అంటే వాళ్ళు ఒకవేళ నార్మల్గా ఆరోగ్యంగా ఉన్నారు అని కనుక డాక్టర్ చెప్తే, అంటే బెడ్ రిడన్ ఉంటారు కొంతమంది, కంపల్సరీ బెడ్ రెస్ట్ ఉండాలి, అలాంటి కండిషన్స్ నేను చెప్పట్లేదు ప్రస్తుతానికి. ఆ ముద్రకు సంబంధించింది అయితే ఎవరైనా చేయొచ్చు, కానీ ఈ ప్రికాషన్స్ అంటే ఈ నార్మల్ గా వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలకు మాత్రం ఆరోగ్యంగా ఉన్న ప్రెగ్నెంట్ లేడీస్ అందరూ కూడా ప్రతిరోజు వాకింగ్ చేస్తే మంచిదండి. కనీసం అరగంట నిదానంగా చేయాలి. నేను చాలాసార్లు చూస్తాను బయట వాకింగ్ చేసినప్పుడు ప్రెగ్నెంట్ వాళ్ళకి వాకింగ్ చేయండి అని డాక్టర్ చెప్తారు, కానీ నిదానంగా చేయండి అని చెప్పరు. వాళ్ళు జాగింగ్లు కూడా చేసేస్తున్నారు. అంత అవసరం లేదండి. ఆ టైంలో మనం కొంచెం స్లో డౌన్ అవ్వాలి. మనం వేసే అడుగులు కొంచెం నిదానంగా ఉండాలి. రోజు చేసుకునే పనులన్నీ చేసుకోండి, అప్పుడే మీరు యాక్టివ్గా ఆరోగ్యంగా ఉంటారు. మీరు ఒకవేళ ఫస్ట్ ఫ్లోర్లోనో సెకండ్ ఫ్లోర్లోనో మీ ఆఫీస్ కానీ మీ వర్క్ కానీ మీ ఇల్లు కానీ ఉండి మీకు లిఫ్ట్ లేదు అంటే హ్యాపీగా మెట్లు కూడా ఎక్కండి. ప్రతిరోజు మీరు మెట్లు కూడా ఎక్కి మీ వర్క్ మీరు చేసుకుని రావచ్చు. నిజంగా మీరు ఆరోగ్యమైన ప్రెగ్నెంట్ లేడీస్ అయిన వాళ్ళకి చెప్తున్నానండి. సమస్యలు ఉంటే డాక్టర్ సూచనల మేరకు మనం చేసుకోవాలి. డాక్టర్ అన్నీ చేయొచ్చు అన్నప్పుడు ఇది ఖచ్చితంగా చేయండి. వాకింగ్ అనేది ఖచ్చితంగా చేయండి. మంచి హెల్దీ ఫుడ్స్ తినండి. మంచి స్టోరీస్ చదవండి. పిల్లలకి ఎలాంటి స్టోరీస్ నచ్చుతాయి, మన రామాయణ మహాభారతాలు కానీ ధ్యానం గురించి కానీ ఇలాగా ఏదైనా మంచి స్టోరీస్ చిన్నపిల్లలతోటి మీరు లైవ్ గా చిన్నపిల్లలతో టైం ఎలా స్పెండ్ చేస్తారో అలా మీతో మీరు స్పెండ్ చేయండి. ఎందుకంటే లోపల ఉన్న బేబీ మీరు ఏం చేస్తున్నా వాళ్ళు రియాక్ట్ అవుతారు, వాళ్ళకి గమనిస్తూ ఉంటారు. మీరు బాధలో ఉంటే వాళ్ళు బాధపడతారు, మీరు ఏడిస్తే వాళ్ళు కూడా బాధలోనే ఉంటారు, మీరు హ్యాపీగా ఉంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. సో మీకు direct connection, two lives are connected within you, not just you, it is not just you. మీరు మీ బేబీ ఇద్దరు హ్యాపీగా ఉండాలంటే ఎక్స్టర్నల్ ఫోర్సెస్ మీకే అప్లై అవుతున్నాయి. వాళ్ళు లోపల ఎక్కడో ఉన్నారు, వాళ్ళకి వచ్చే ఫోర్స్ అంతా మీ నుంచి వచ్చేది. మీరేం తింటే అదే వాళ్ళకి వెళ్తుంది, మీరేం చేస్తే అది వాళ్ళకి వెళ్తుంది.
తెలుసుకున్నారు కదండి గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన ఆరోగ్య జాగ్రత్తలు. అలాగే మనము ముఖ్యమైన విషయంలోకి వస్తే నార్మల్ డెలివరీ అవ్వడానికి కోసం గర్భిణీ స్త్రీలు వేయాల్సిన ముద్ర ఏంటి? ఇది 8th month వచ్చిన తర్వాతే వేయాలండి. ఈ ముద్ర పేరు అపాన ముద్ర అంటారండి. ఎందుకు అపాన ముద్ర అంటే మనకి శరీరంలో పంచప్రాణాలు ఉంటాయి. మనం ఎప్పుడైతే బయట నుంచి తీసుకున్న గాలి మన లోపలికి వెళ్ళగానే అది నాసిక దగ్గరికి రాగానే శ్వాస కింద మారుతుంది. అదే శ్వాస లోపలికి వెళ్ళగానే ప్రాణం కింద మారుతుంది. That is the vital energy అంటారు, వైటల్ లైఫ్ ఫోర్స్ అంటారు, లైఫ్ ఎనర్జీ. సో దానివల్లే మనకి లైఫ్ ఉంది. సో ఈ ప్రాణము పంచప్రాణాల కింద డివైడ్ అయ్యి మన శరీరంలో ఉంటుంది. ఆ పంచప్రాణాల్లో అపాన ప్రాణం అనేది కూడా ఉంటుంది.
ఆ 5 ప్రాణాస్ ఏవైతే ఉంటాయో దాంట్లో అపాన ప్రాణం. సో దానికి సంబంధించిన ముద్ర చేయాలన్నమాట. ఎందుకు అది అంటే అపాన ప్రాణము మనకి ఎక్స్క్రీషన్ సిస్టమ్కి చాలా చక్కగా పనిచేస్తుంది. అంటే అది చాలా పనులు చేస్తుంది, కానీ మెయిన్గా ముఖ్యంగా మనం చూడాల్సిన విషయం కోసం అర్థం చేసుకోవడానికి చెప్తున్నానండి. సో ఎక్స్క్రీషన్ అంటే ఏదైనా శరీరంలో ఉండకూడనిది బయటికి పంపించేయడానికి అపాన ప్రాణం హెల్ప్ చేస్తుంది. సో మనకి మోషన్ కానీ, యూరిన్ కానీ, చెమట కానీ అన్నీ కూడా ఎక్స్క్రీషన్ ఆ టైం అవ్వగానే అది బయటికి వెళ్ళిపోవాలి. అలాగే బేబీ డెలివరీ చేయడం కూడా ఎక్స్క్రీషన్ ప్రాసెస్ కిందకే వస్తుంది. ఎందుకంటే ఫుల్ టర్మ్ అయిపోయిన తర్వాత, పూర్తిగా నవమాసాలు నిండిన తర్వాత బేబీ అనేది ఆటోమేటిక్గా బయటికి పుష్ చేయాలి. సో ఆ పుష్ చేయడానికి ఈ అపాన ప్రాణము శక్తివంతంగా ఉండాలి. అది శక్తివంతంగా ఉండాలి అంటే దానికి అపాన ముద్ర సహకరిస్తుంది. సో దీంట్లో అంతా లాజిక్ ఉందండి, కానీ ఆ లాజిక్ని మనం యూజ్ చేస్తే చాలా చక్కటి మ్యాజిక్ కూడా ఉంటుంది. సో ఈ ముద్రలతోటి మంచి మంచి రిజల్ట్స్ ఉన్నాయి. సో మీరందరూ కూడా మీ చుట్టుపక్కల ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటే ఈ అపాన ముద్ర సజెస్ట్ చేయండి. 8th month వచ్చిన తర్వాత ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తే ఎక్స్క్రీషన్ ప్రాసెస్ అంటే బేబీ నార్మల్ డెలివరీ, న్యాచురల్గా బేబీ డెలివరీ అవ్వడానికి చాలా సహకరిస్తాము ఆ ముద్రతోటి. సో బాడీని స్ట్రెంగ్తన్ చేస్తుంది. కరెక్ట్గా 9th month వచ్చిన తర్వాతే, పూర్తి 9th month నిండిన తర్వాతే, నవమాసాలు నిండిన తర్వాతే, ఫుల్ టర్మ్ బేబీ అయిన తర్వాతే అది అలాగా న్యాచురల్ డెలివరీలోటి జరిగే అవకాశాలు 90% ఛాన్సెస్ పైన ఉన్నాయండి. సో ఇప్పుడు ఆ ముద్ర ఎలా చేద్దామో చూద్దాం. రెండు చేతులు శుభ్రంగా కడుక్కోవాలండి. ఏ ముద్ర చేసినా గోళ్ళు ఉండకుండా కట్ చేసుకుని ట్రిమ్ చేసుకుంటే మంచిది. అప్పుడు మన ఎనర్జీస్, మన చక్కటి ఎనర్జీ సర్క్యులేట్ చేయొచ్చు. సో రెండు చేతులు శుభ్రంగా పెట్టుకుని మధ్యలో రెండు వేళ్ళు అంటే పెద్ద వేలు, ఉంగరం వేలు, బటన వేలు, ఈ మూడు వేళ్ళు చివర్లు టచ్ చేయాలి. The middle finger, the ring finger and the thumb finger tips touch చేయాలి. ఇదే గోల్డ్ ఉంటే గోల్డ్ గోల్డ్ టచ్ అవుతాయి, ఎనర్జీస్ పనిచేయవు. అందుకని గోల్డ్ ఉండకూడదు. శుభ్రంగా ఉంటే మంచి ఎనర్జీస్ రీసైకిల్ అవుతాయి. మిగిలిన రెండు వేళ్ళు అంటే చూపుడు వేలు, చిన్న వేలు, ఈ రెండు కూడా చిటికెన వేలు, ఈ రెండు కూడా తిన్నగా ఉంచాలి. ఇలా బెండ్ అయిపోతాయి కొంతమందికి, పర్వాలేదు, ట్రై చేయండి స్ట్రైట్గా చేయడానికి, వీలైనంత దగ్గరగా ఉంచడానికి. అవ్వట్లేదండి అంటారు, పర్వాలేదు, వరి అవ్వకండి. ఈ రెండు టచ్ చేయడం ఇంపార్టెంట్. చూడండి ఎలా టచ్ చేయాలో, ఇలా గుండ్రంగా రావాలి. ఇలా స్ట్రైట్గా పెడితే అది నాట్యముద్ర అయిపోతుంది, ఇలా పెడితే చికిత్సా ముద్రలాగా పనిచేస్తుంది. సో అపాన ముద్ర ఇలా పెట్టి అరచేతులు ఆకాశం వైపు తిప్పి చక్కగా కాళ్ళ మీద పెట్టుకుని కళ్ళు మూసుకుని కూర్చోవాలండి. ఏ ముద్ర చేసినా మనము కింద కూర్చుని చేస్తే మంచిదే. కింద కూర్చోలేని వాళ్ళు కుర్చీలో కూర్చుని చేయొచ్చు. కానీ కుర్చీలో కూర్చున్నా కాళ్ళ కింద మ్యాట్ వేసుకోండి. రెండు పాదాలు ఆ మ్యాట్ మీద నేలకి ఆనేలాగా పెట్టుకొని ఇలా పెట్టుకుని కళ్ళు మూసుకుని గర్భిణీ స్త్రీలు అయితే ఈ ముద్ర 8th month వచ్చిన తర్వాత, మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, 8th month వచ్చిన తర్వాతే చేయండి. ప్రతిరోజు 10 నిమిషాలు చేయండి. మీకు పూర్తిగా అంటే 8th month మొత్తం చేస్తారు, 9th month మొత్తం చేస్తారు. ఫుల్ టర్మ్ అయిపోయిన తర్వాత మీకు న్యాచురల్గా పెయిన్స్ వచ్చి నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ చాలా చక్కగా ఉంటాయండి. ఈవెన్ ఫస్ట్ టైం సిజేరియన్ అయినా ఇది ట్రై చేయండి, తప్పులేదు కదా. మనం ఏం కెమికల్స్ ఇవ్వట్లేదు శరీరానికి, ఎనర్జీస్ మనం ఎక్కువ ఇచ్చేది ఏమి ఉండదు. ఏ ముద్ర చేసినా సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. పొరపాటున ఒకదానికొకటి చేసినా వరి అవ్వకండి. ఆ ముద్ర మనకి ప్రాబ్లం ఉంటేనే ఫిక్స్ చేస్తుంది, ఆ ప్రాబ్లం లేకపోతే ఏమీ అవ్వదు, అలా ఉండిపోతుంది. సో ఈ ముద్ర చేసినప్పుడు 8th month నుంచి 9th month ending వరకు చేయండి. చక్కటి ఆరోగ్యమైన బేబీని మీరు నార్మల్ డెలివరీ తోటి కంటారనే సంకల్పం తీసుకుంటూ సెలవు తీసుకుంటారు.